ఈ లడ్డూకి సంబంధించినటువంటి ఈ కాంట్రవర్సీలో చాలా అనుమానాలకు దారితీస్తుంది. అంటే అనుమానం మాలాంటి వాళ్ళకి అనుమానాలు రావటంలో, ప్రజలకు అనుమానం రావటంలో తప్పులేదు. నాకు చాలా అనుమానాలు వస్తున్నాయి. అదేంటంటే, ఒక బోర్డు మెంబర్ ఏమో వెజిటబుల్ ఫ్యాట్ కలిసింది అని ఒక ఆయన చెప్తున్నారు. ఒక బోర్డు మెంబర్ చెప్పేది ఏంటంటే వెజిటబుల్ ఫ్యాట్ ఉంది అని ఒక రెండు మూడు నెలల క్రితం ఎప్పుడు జూలైలో ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. ఈరోజు ఎవరో ఎక్స్ బోర్డు మెంబర్ అట, టీటీడీ బోర్డు మెంబర్ అంట, ఆయన అంటాడు ఒక I mean నెయ్యి డౌన్లో I mean import చేశారు. ఈ ఇంపోర్ట్ చేసినటువంటి నెయ్యిలో ఆవు గేదె ఎన్ని కలిపినటువంటి మిక్స్ ఆఫ్ గీజ్ ఉన్నాయి కాబట్టి టేస్ట్ పోయిందని ఈయన అంటున్నాడు. ఇక చంద్రబాబు నాయుడు గారు అయితే ఇక అది ఎక్స్ట్రీమ్, అది అది యానిమల్ ఫ్యాట్ అన్నాడు. యానిమల్ ఫ్యాట్ అంటే అది నాన్ వెజ్, నాన్ వెజ్ కలిపేశాడు అన్నాడు ఒకసారిగా చంద్రబాబు నాయుడు గారు. సరే, ఏదేమైనా ఈ యొక్క కాంట్రవర్సీ మన ఆంధ్రప్రదేశ్ బోర్డర్ దాటి అన్ఫార్చునేట్లీ మార్నింగ్ నుంచి అన్ని నేషనల్ ఛానల్స్ ప్రచారం చేస్తున్నాయి. Chandrababu Naidu alleges Jaganmohan Reddy for animal fat in Tirupati laddu, English titles మొత్తం దేశం మొత్తం వెళ్ళిపోయినాయి. ఇప్పుడు ఈ దేశం మొత్తం కూడా యానిమల్ ఫ్యాట్ తిరుపతి లడ్డులో యానిమల్ ఫ్యాట్ ఉందట అని చెప్పేసి ఒక రూమర్ ప్రపంచానికి కానీ దేశానికి కానీ పోతే నష్టం ఎవరికి అనేది ఆలోచించారా ఎప్పుడన్నా? ఎలిగేషన్ చేసేవాళ్ళు ఎవరికి నష్టం? ఇది ఇది మన ఆంధ్రప్రదేశ్ కదా. అది మన ఆంధ్రప్రదేశ్లో మన టీటీడీ ఉంది, తిరుపతి ఉంది. ప్రపంచం మొత్తం మీద కొద్దిగా గొప్ప ఆంధ్రప్రదేశ్ని రికగ్నైజ్ చేసేది, ప్రపంచంలో కొద్దిగా పేరు ఏంటంటే అక్కడ ఒక ఫేమస్ టెంపుల్ ఉందనేది, ఒక కనీసం ఒక పుణ్యక్షేత్రం ఉందని ఒక నేమ్ ఉంది, ఆంధ్రప్రదేశ్కి ఆ నేమ్ ఉంది. ఇప్పుడు వీళ్ళందరూ ఆ నేమ్ చెడగొడితే, డిఫేమ్ చేస్తే ఈ యొక్క తిరుపతికి వచ్చేటువంటి ఈ యొక్క భక్తులు మొత్తం వేరే టెంపుల్కి వెళ్తారు కదా. అయోధ్య రామ మందిర్కి వెళ్ళవచ్చు, లేదంటే ఇక్కడ అక్కడ కేదార్నాథ్ కేదార్నాథ్ బద్రీనాథ్ ఏదో బద్రీనాథ్ ఏదో లాంటి ప్లేస్లు ఉన్నాయి, వాటికి వెళ్ళవచ్చు. అంటే ఈ భక్తులు డైవర్ట్ అయిపోతారు కదా. అంటే డైవర్ట్ చేయాలని చేస్తున్నారా అనేటువంటి ఆ యాంగిల్ని కూడా అనుమానం వస్తుంది. ఇప్పుడు వీళ్ళందరూ కావాలనే తిరుపతి టెంపుల్కి వచ్చేటువంటి భక్తుల్ని తిరుపతికి రాకుండా చేయాలి అల్టిమేట్గా అని నార్త్ ఇండియాలో ఉండేటువంటి కొన్ని టెంపుల్స్కి పంపించడానికి ఆ యొక్క ప్రణాళికలో భాగమే ఏంటి ఇదంతా?
ఇప్పుడు మీ you are defaming a Tirupati temple national wide, world wide you are defaming Tirupati temple. దానివల్ల నష్టం ఏంటి? ఇప్పుడు ఒకవేళ say for example for example ఏదో ఒక చిన్న అక్రమం జరిగింది అనుకోండి టెంపుల్లో, ప్రభుత్వం మీది కదా, మీరు సక్రమం చేయండి. మీరు అపోజిషన్లో ఉండి ఇట్లాంటి ఎలిగేషన్లు చేస్తే, అపోజిషన్లో ఉండి ఎలిగేషన్ చేశారనుకోండి, సరే ఎందుకంటే మా చేతుల్లో లేదు, వాళ్ళు మేము చెప్తే వింటలేదు, ప్రభుత్వం మేము చెప్తే వింటలేదు, మాకు తప్పదు కాబట్టి మీడియా ముందుకు వచ్చి మేము ఈ విషయాలన్నీ బయట పెడుతున్నామని చెప్తే అర్థం ఉంది. గవర్నమెంట్ మీది కదా. ఒకవేళ నెయ్యి బాగాలేదు అనుకోండి, గవర్నమెంట్ మీదే కదా, మంచిది తీసుకొచ్చి పెట్టండి. బట్ if defame చేయటం వల్ల, నేషనల్ ఛానల్స్కి ఇవ్వటం వల్ల, యానిమల్ ఫ్యాట్ తోటి మీరు లడ్డూలు ప్రచారం చేశారంటం వల్ల తిరుపతికి వచ్చేటువంటి దేశం మొత్తం మీద నుంచి తిరుపతికి వచ్చేటువంటి భక్తులు మొత్తం ఆపేయటానికి ఒక ప్రణాళిక ఏంటిది అంటే మీరు చేతులు కలిపారంటే వేరే వేరే రాష్ట్రాల యొక్క వాళ్ళతో చేతులు కలిపి ఎందుకంటే మా మా రాష్ట్రంకి వచ్చేటువంటి భక్తులు మొత్తాన్ని మీ రాష్ట్రానికి మేము డైవర్ట్ చేస్తామని ఏమన్నా ప్రణాళికలు ఉన్నాయా ఏమన్నా అట్లాంటి? ఇప్పుడైనా సరే ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ఆంధ్రప్రదేశ్ నాయకులు defame anything that defames Andhra Pradesh యొక్క డిగ్నిటీని తగ్గించేటువంటి ఎలిగేషన్స్ పబ్లిక్గా చేయకుండా చేయడం మానేయండి. పబ్లిక్గా చేయటం అది డి అది డిఫమేషనే కదా. అది ఒక టెంపుల్ టెంపుల్ని, అది కూడా ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ అయిన టెంపుల్ని మీరు డిఫేమ్ చేస్తే భక్తులు రారు. ఆ రాకూడదనే చేస్తున్నారేమో, ఏమో ఆ ప్లాన్ ఉందేమో, మరి ఆ కాన్స్పిరసీ కూడా ఉందేమో వెనక పక్కన. లేదంటే మీరు వీళ్ళందరూ ఎవరు బోర్డు మెంబర్స్ ఎవరెవరు వస్తున్నారు, టీవీలో కూర్చుంటున్నారు, మాట్లాడుతున్నారు, ఇది అది జరిగింది ఇది జరిగింది, దాని మీద అంత చర్చ ఏందండి? మీ గవర్నమెంట్ నెయ్యి బాగాలేదు, మీరే నెయ్యి ఇదేదో చేసినట్టుందంటే మార్చేయండి. సరే, గతంలో చేసిన వాళ్ళ మీద ఆధారాలు ఉంటే కేసులు పెట్టి సైలెంట్గా తీసుకెళ్ళి అరెస్ట్ చేయండి. మీడియాకి ఇవ్వటం వల్ల, నేషనల్ ఛానల్స్కి ఇవ్వటం వల్ల, ప్రపంచవ్యాప్తంగా యూట్యూబ్లో ఇది ఇది పెద్ద సెన్సేషన్ అవటం వల్ల తిరుపతి టెంపుల్కి వచ్చేటువంటి యొక్క భక్తుల రద్దీ, భక్తుల యొక్క ఫ్లోటింగ్ అనేది మొత్తం తగ్గిపోతే అది ఆంధ్రప్రదేశ్కి వచ్చే ఇన్కంలో ఎంత ఎంత పడిపోతుంది, టీటీడీకి వచ్చే ఇన్కమ్ మొత్తం పడిపోతుందిగా. ఓకే, ఒక్కోసారి మనం కూడా ఆలోచించాలి. ఇప్పుడు పక్కన చెన్నై ఉంది, తిరుపతిలో కూడా చాలా టెంపుల్స్ ఉన్నాయి, తిరుపతి సారీ చెన్నైలో చాలా టెంపుల్స్ ఉన్నాయి. ఎక్కడ కూడా ఆ చెన్నైలో టెంపుల్స్లో ఏం జరుగుతుంది అనేది మీడియాకి రానికుండా వాళ్ళు వాళ్ళ తిప్పలు వాళ్ళు పడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు డిఫేమ్ కాకూడదు అనేది.
వాళ్ళు ఎప్పుడు ఇలా పబ్లిక్కి బయటపడేమి వాళ్ళు ఇట్లాంటి అక్రమాలు గుడుల్లో అది జరుగుతున్నాయి ఇది జరుగుతున్నాయని అలా ఇంటర్నల్ ఇంటర్నల్గా సెట్ చేసుకుంటున్నారు. కానీ ఇట్లా బజార్న పడలేదు కదా. ఇప్పుడు మీరెందుకు బజార్న పడుతున్నారు వచ్చి? మీరెందుకు రోడ్ల మీదకి వచ్చి మాట్లాడుతున్నారు? టీటీడీలో అది ఉంది ఇది ఉంది ఇది ఉంది అని చెప్పేసి డిఫేమ్ చేస్తున్నారు. మనకే కదా నష్టము, ఆంధ్రప్రదేశ్కి కదా నష్టము. ఆంధ్రప్రదేశ్ ఇన్కమ్ నష్టం ఇన్కమ్ పోయింది కదా భక్తులు రాకపోతే. ఓకే, ప్లస్ మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మీరు సెట్ చేయొచ్చు కదా అది. మరి ఇట్లాంటి నార్త్ ఇండియాలో ఎప్పుడు రాలేదే, నార్త్ ఇండియాలో ఎప్పుడు ఇలాంటి ఎలిగేషన్స్ రాలేదే. ఎంతకన్నా పెద్ద అక్రమాలు జరిగి ఉండొచ్చేమో. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ అక్రమం జరగలేదు, ఓకే సరే ఎలిగేషన్ జరిగింది అనుకోండి. ఎంతకంటే పెద్ద పెద్ద అక్రమాలు జరిగినప్పుడు అది మీడియాకి, ముఖ్యంగా రిలీజియన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీడియాకి రాకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడు ఒక క్రిస్టియన్ సంస్థల్లో ఏదైనా ఒక ఎలిగేషన్ వచ్చిందనుకోండి, క్రిస్టియన్ ఆర్గనైజేషన్స్ కొంచెం జాగ్రత్తగా బయటకు రాకుండా చూసుకుంటారు. ఎందుకంటే అది రిలీజియన్ దెబ్బతీసిద్దాన్ని, ఆ రిలీజియస్ సెంటిమెంట్స్ దెబ్బతీస్తాయి. ఇప్పుడు అలాగే ముస్లిమ్స్కి సంబంధించిన అక్రమాలు జరిగితే అది వాళ్ళ మధ్య ఉంచుకుంటారు తప్ప బయట మీడియాకి పెట్టడం జరగదు. ఇప్పుడు మీరంతా హిందువులు, హిందువులే, హిందూ గుడి మీద హిందువులే మీరంతా బ్యాడ్ క్యాంపెయిన్ చేస్తుంటే, you all are Hindus, that is a Hindu temple, that is religious famous temple. అది you you are only creating the bad campaign in the entire world. I never seen this. ఇప్పుడు ఏదో క్రిస్టియన్స్ ఏదన్నా ఎలిగేషన్ చేస్తే ఇదిగోండి రిలీజియన్ని డ్యామేజ్ చేయడానికి ట్రై చేస్తున్నారు అనుకోవచ్చు. ముస్లిమ్స్ ఏమైనా ఎలిగేషన్ చేస్తే ఏదో రిలీజియన్ కన్ఫ్లిక్ట్ అనుకోవచ్చు. మీరంతా హిందూ భక్తులు, అది ఫేమస్ టెంపుల్ ఆంధ్రప్రదేశ్లో, దీన్ని మీరు నేషనల్ వైడ్గా డిఫేమ్ చేశారు. ఒక సింగిల్ డేలో సింగిల్ డేలో అతి పవిత్రమైనటువంటి ఫేమస్ తిరుపతి టెంపుల్ని డిఫేమ్ చేసేసారు తెలుగుదేశం వాళ్ళు. దేశవ్యాప్తంగా చాలా భారీ నష్టం క్రియేట్ చేశారు టెంపుల్కి. ఇది మళ్ళీ ఒక మంచి పేరు తెచ్చుకోవడానికి పది పదిహేను సంవత్సరాలు పట్టింది. అంత బ్యాడ్ నేమ్ తెచ్చారు ఈ టెంపుల్కి ఒక్క సింగిల్ డేలో తెలుగుదేశం వాళ్ళందరూ కలిసి. Thank you.